చిత్తూరు జిల్లా పుంగనూరు బైపాస్లో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీకృష్ణ దేవరాయలు విగ్రహాన్ని ఆవిష్కరించిన రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కార్యక్రమంలో పాల్గొన్న చిత్తూరు MP N Reddappa, Thamballapalle MLA Peddireddy Dwarakanath Reddy, Kapu corporation chairman Adapa Seshu, TTD board మాజీ సభ్యులు పోకల అశోక్ కుమార్, కొండవీటి నాగభూషణం, ముత్యాలు సుకుమార్, ఉడా చైర్మన్ వెంకటరెడ్డి యాదవ్ తదితరులు. మంత్రి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కామెంట్స్. పుంగనూరు బైపాస్కు ముఖద్వారంగా శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం కనిపిస్తోంది. పలమనేరు, మదనపల్లి, కుప్పంలో శ్రీకృష్ణ దేవరాయల విగ్రహాలు ఇటీవల ఏర్పాటు చేశాం. పుంగనూరులో విగ్రహం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అనేక మంది శ్రీకృష్ణ దేవరాయలను ఆరాధ్య దైవంగా కొలుస్తారు. రాష్ట్రానికి పుంగనూరు ఆదర్శంగా మారి అనేక చోట్ల శ్రీకృష్ణ దేవరాయలు విగ్రహాలు ఏర్పాటు చేస్తారని ఆశిస్తున్నా. చంద్రగిరి కోట, హంపి లాంటి అనేక ప్రాంతాల్లో ఆయన పరిపాలించారు. తిరుపతిలో రాయల చెరువు నిర్మాణం ప్రజల కోసం ఆయన చేసిన మంచి పనులకి నిదర్శనం. శ్రీకృష్ణ దేవరాయలు రాష్ట్రమంతా తిరిగి ప్రజల కష్ట సుఖాలు చూసేవారు అనేందుకు అనేక ఆధారాలు ఉన్నాయని అన్నారు.
వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఇప్పుడు పెద్దలు మన బోయకొండ డైరెక్టర్ పవన్ కుమార్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా. అధ్యక్షులు గణేష్ గారిని రెండు మాటలు.
గౌరవనీయులు డాన్సెస్ చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటే మనకు
తంబాలపల్లి శాసనసభ్యులు, పెద్ద బోర్డు మెంబర్ అందరూ కూడా, మరీ ముఖ్యంగా బలిజ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీకు అందరూ కూడా తెలుసు, ఏ సౌకర్యాలు కావాలన్నా ఈ మధ్యలో నేను చూసా వాల్మీకులకు కమ్యూనిటీ.
బాబు బాబు కూర్చోండి. అట్లేదు.
మనం చూస్తా ఉన్నాం ఈరోజు ఈ విగ్రహం చూస్తే మనం ఏదైతే బైపాస్ ఏర్పాటు చేశామో గతంలో మన పుంగనూరు పట్టణానికి ఆ బైపాస్కు ముఖద్వారంగా కనపడతా ఉంది. మరి ఇంత పెద్ద మంచి చోట్లో వాళ్ళు ఎంచుకోవడం, దాన్ని మనం ప్రభుత్వం నుంచి అనుమతులు ఇప్పించడం, ఈరోజు దాన్ని మనం ఆవిష్కరిస్తూ ఉన్నామంటే ఇంకా చాలా విగ్రహాలన్నీ కూడా ఈ మధ్యలోనే ఆవిష్కరించడం. మొట్టమొదట కుప్పంలో ఒకటి, ఆ తర్వాత మన ఆకులు గజేంద్ర ఆధ్వర్యంలో పలమనేరులో ఒకటి, అదేవిధంగా మన మదనపల్లి పట్టణంలో 2 విగ్రహాలు కూడా ఆవిష్కరించాం. చూస్తే అన్నిటికంటే కూడా ఇక్కడ విగ్రహం కూడా పెద్దదిగా ఉంది, చాలా హుందాగా కనపడతా ఉంది. అదేవిధంగా ఎంచుకున్న స్థలం కూడా చాలా చక్కగా ఉంది. మరి నాకు తెలిసి మన రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ విధంగా ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి ఇంత ఉత్సాహంగా ముందుకొచ్చి ఇన్ని రోజుల తర్వాత అయినా కానీ మనం ఏర్పాటు చేసుకున్నామంటే మనం ఈ పుంగనూరు నియోజకవర్గం మిగతా రాష్ట్రంలో ఉన్న బలిజ సోదరులకు కానీ కాపు సోదరులకు కానీ ఎవరైతే శ్రీకృష్ణదేవరాయలు గారిని ఆరాధ్య దైవంగా భావిస్తారో మరి ఆ దైవాన్ని మనం మొట్టమొదటి ఇక్కడ ఏర్పాటు చేశాం. ఎవరైనా చూస్తే ఇక్కడ చూసి ఈ విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని అందరూ కూడా ఆలోచించే విధంగా ఈరోజు ఇక్కడ మనం చేసుకోవడం జరిగింది. మనం చూస్తే భావితరాలు అందరూ కూడా దీన్ని పెద్ద చాలా చక్కగా చేశారని చెప్పి ఆలోచించే విధంగా మన సోదరులందరూ కూడా ఏర్పాటు చేశారు. మరి మీకంతా కూడా తెలుసు కృష్ణదేవరాయల గురించి. మేమంతా కూడా చిన్నప్పుడు పాఠ్యాంశాలలో భాగంగా చదువుకున్నాం తప్ప పెద్దగా మాకు కూడా తెలియదు. మరి ఈరోజు వారు ఉన్నాడు, వారు ఈ రాష్ట్రంలో మన పరిపాలన సాగించాడు, ఈ ప్రాంతమంతా వారి అధీనంలో ఉన్నది అనే దానికి ఆనవాళ్ళు మాత్రం మన చంద్రగిరి కోట కానీ, అదేవిధంగా హంపి పట్టణం కానీ, హంపీని రాజధానిగా ఉండి ఆ తర్వాత చంద్రగిరికి కూడా వారు రావడం జరిగింది, పెనుగొండకు కూడా రావడం జరిగింది. మరి ఈ ప్రాంతమంతా కూడా వారి ఆధీనంలో వారు రాజుగా పరిపాలించడం జరిగింది. ఈరోజు తిరుపతి దగ్గర చాలా పెద్ద చెరువు అంటే రాయల చెరువు. ఆ రాయల చెరువు కూడా నిర్మాణం వారే చేసినట్లు అక్కడ శాసనాలు కూడా ఉన్నాయి. మరి వారు ఆధ్యాత్మికంగాను చాలా భక్తుడు అనే దానికి ఆధారాలు ఉన్నాయి. మన వెంకటేశ్వర స్వామి గారే పెద్ద నిదర్శనం. అదేవిధంగా ప్రజల కోసం పనిచేశాడనే దానికి ఎన్నో ఆనవాళ్ళు ఉన్నాయి. వాటిలో ప్రధానంగా చెప్పుకోవాలంటే మన రాయల చెరువునే మనం చెప్పుకోవచ్చు.
అదేవిధంగా ప్రజల కోసం కానీ ఆధ్యాత్మికంగా వారు చేసింది కానీ కాకుండా ఒక రాజుగా క్షత్రియుడిగా ఉండి కూడా వారు గొప్ప సాహిత్య ప్రియుడు. స్వయంగా వారు ఆముక్తమాల్యద రచించాడు. నేను ఇంతకుముందు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు కృష్ణా జిల్లాకి ఇన్ఛార్జిగా ఉన్నాను. అక్కడ అవనిగడ్డలో ఒక ఊరుంది, శ్రీకాకుళం అని చెప్పి. శ్రీకాకుళం జిల్లా కాదు, ఆ ఊరి పేరు శ్రీకాకుళం అని ఉంది. అక్కడ దేవాలయంలో అంతా కూడా శాసనాలన్నీ రాశారు. ఆ దేవాలయంలోకి నన్ను తీసుకుపోయి అందరూ కూడా చూపించారు. ఆ వరదలు వచ్చినప్పుడు అందరూ కూడా తలదాచుకున్నారు. అక్కడ ఈ కరకట్ట పొల్లిపోతుంది, కృష్ణా నది నీళ్లు ఊర్లోకి వచ్చేస్తాయని చెప్పి భయంతో. అప్పుడు నేను పోతే అక్కడ 3 రోజులు ఆయన మకా అంటే దారిలో పోతా పోతా అక్కడక్కడ రాజులు విడిది చేస్తారు కాబట్టి ఆ విధంగా అక్కడ విడిది చేసి అక్కడ 3 రోజులు ఉండి ఆ 3 రోజుల్లోనే ఈ ఆముక్తమాల్యదని రాశారని చెప్పి అక్కడ శాసనాలు కూడా ఉన్నాయి. మరి ఈ విధంగా వారు రాష్ట్రం అంతా కూడా తిరిగి ప్రజల క్షేమాలంతా కూడా చూసి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా ఆ రోజు రాజుగా వారు నిర్వహించారనే దాంట్లో ఎన్నో ఆనవాళ్ళు ఉన్నాయని కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి అంత ఉదాత్తంగా ఈ ప్రాంతాన్ని పరిపాలించిన గొప్ప నేత మనకు తెలిసిన వారు. ఇక్కడ మనకు చాలామంది రాజుల పేర్లు వింటా ఉన్నాం, కానీ వారు ఇక్కడ పరిపాలించినట్లు మనకి ఏం కూడా ఆనవాళ్ళు లేవు. కానీ ఈరోజు చంద్రగిరి కోట అంటే కృష్ణదేవరాయలు అంటారు, హంపి క్షేత్రం అంటే కృష్ణదేవరాయలు రాజధాని అంటారు, లేదా పెనుగొండ కోట అంటే కృష్ణదేవరాయలు అంటారు. ఈ విధంగా ప్రతి చోట కూడా వారి ఆనవాళ్ళు ఉన్నాయి. వారు రాజ్యాన్ని పరిపాలించినట్లు దాఖలాలు ఉన్నాయి. ఎన్నో కవిత్వాలు రాశారు. అష్ట దిగ్గజాలు అని చెప్పి కవులు కూడా ఆయన దగ్గర ఉన్నారు. వారు రాసిన కవిత్వాలు కూడా ఈరోజు కూడా మనం అందరూ కూడా చదువుతూ ఉన్నాం. మరి ఇంత ప్రాముఖ్యత మన ప్రాంతానికి తెచ్చిన మహానాయకుడు, మహారాజు కృష్ణదేవరాయలు గారు. మరి అలాంటి వ్యక్తి విగ్రహాన్ని ఈరోజు మనం పుంగనూరులో ఆవిష్కరించుకున్నామంటే నేను నిజంగా గర్వపడతా ఉన్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా గర్వపడే సమయం ఇదే అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం రకరకాల కుట్రలు రాజకీయాలలో అనేక రకాల కుట్రలు చేసేదే కాకుండా గతంలో 2014 నుంచి 19 దాకా 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు 600 హామీలు ఇచ్చాడు, 100 పేజీల మేనిఫెస్టో ఇచ్చాడు, యువకులకంతా కూడా ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు, మరి మహిళలకంతా కూడా మీ రుణాలన్నీ మాఫీ అన్నాడు, మరి రైతులకంతా రైతు రుణాలు మాఫీ అన్నాడు. ఏదైనా నెరవేర్చాడని అడుగుతా ఉన్నాను. కేవలం జన్మభూమి కమిటీలు పెట్టుకొని ఆ కమిటీల ద్వారా ఇచ్చే ఒకటో వారో ఇల్లు కానీ ఒకటో వారో పెన్షన్ కానీ వారికి కావాల్సిన వాళ్ళకే ఇచ్చుకున్నారు తప్ప మరి ప్రజలకు సంక్షేమం పాలన అనేది అందించాడని అడుగుతా ఉన్నాను. మనం ఆ రోజుల్లోనే కృష్ణదేవరాయలు చేస్తే ఈరోజు ఇంకా బాగా మనకు టెక్నాలజీ పెరిగింది, అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి మనకు అవకాశాలు ఎక్కువ ఉండేదే కాకుండా మనకు అన్ని రకాల కూడా మనం చేయడానికి వీలు కల్పించే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం ఉంటే, మరి ఆ విధంగా చంద్రబాబు నాయుడు వారికి కావాల్సిన వారికి, వారి పార్టీ వారికి, వారి బంధువులకు వీళ్ళకు చేసుకునే పరిస్థితి గత 5 సంవత్సరాలు కూడా వారు చేస్తే 2014 నుంచి 19 దాకా, 2019 నుంచి ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో అవన్నీ తూచా తప్పకుండా 95.5, 99.5%, 99.5% పూర్తి చేశాడని చెప్పి మనం గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఈరోజు వారు ఇచ్చిన పెన్షన్లు అందరికీ ఇస్తూ ఉన్నారు, ఇండ్లు అంటే అందరికీ ఇస్తూ ఉన్నారు. దాదాపు మన నియోజకవర్గంలోనే 16,000 చిల్లర ఇండ్లు ఇచ్చాం. ఈ 4 సంవత్సరాల్లో 12,000 చిల్లర ఇండ్లు కూడా పూర్తి అవుతా ఉన్నాయి తొందరలో. మరి ఈ విధంగా పెన్షన్లు కానీ అర్హులైన వారికి అందరికీ ఇస్తా ఉన్నారు. కులం చూడడం లేదు, లేదా మా పార్టీకి ఓటేశారా అని చూడడం లేదు, మతం చూడడం లేదు. కేవలం పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని వాడిని అన్నిటికీ అతీతంగా పేదరికాన్ని ఎంచుకొని పేదలందరికీ సమన్యాయం చేస్తా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి మనం చెప్పాలంటే మాకంటే మీరే ఎక్కువగా చెప్పచ్చు. ఎందుకంటే ప్రతి కుటుంబము లాభపడింది, ప్రతి కుటుంబము ఆర్థికంగా ముందుకొచ్చింది, ప్రతి కుటుంబంలోని వ్యక్తి కూడా ఏదో ఒక రకంగా ఈ ప్రభుత్వంలో లబ్ధి పొందాడా లేదా అనేది మీరే చెప్పాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ విధంగా నిష్పక్షపాతంగా పరిపాలన సాగించి తిరిగి రాబోయే 2 నెలల్లో 3 నెలల్లో ఎన్నికలకు మేము ముందుకు రాబోతామంటే మరి ఏం చెప్తాడు చంద్రబాబు నాయుడు? నేను నా 5 సంవత్సరాలు ఏం చేశానని చెప్తాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకపోయినా మనమే చెప్పే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు. మీకంతా కూడా తెలుసు, ఆ 5 సంవత్సరాల్లో కూడా 2 సంవత్సరాలు పూర్తిగా కరోనాతో మనకు సమయం అంతా కూడా పోయింది, ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పడినాం. అయినా కూడా చెప్పిన మాటలు అన్నీ కూడా పలానా తేదీ పలానా పెన్షన్ ఇస్తా అంటూ, పలానా తేదీ పలానా ఇల్లు ఇస్తాడంటే ఆ డేట్ల ప్రకారమే అన్ని కార్యక్రమాలు కూడా చేసిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మనమందరం కూడా చూస్తా ఉన్నాం. మరి ఇలాంటి వ్యక్తి తిరిగి ముఖ్యమంత్రి కావాలన్నా, లేకపోతే ఎన్నికల ముందు 600 హామీలు ఇచ్చి ఎన్నికలైన తర్వాత అధికారంలోకి వచ్చి హామీలు మర్చిపోయి తిరిగి ఈరోజు మన ముందుకు వచ్చి మీ ఇంటికి ఒక ట్రాక్టర్ ఇస్తాను, ఒక మైలుకు ఒక కేజీ బంగారు ఇస్తానంటే మనం నమ్మాలన్నా నమ్మకూడదా అనేది మీరు అందరూ కూడా ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక ఎల్లో మీడియా, ఆ పేపర్లు, ఆ టీవీలు, లేదా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, లేదా పవన్ కళ్యాణ్ వెనకంటే ఉండే కొంతమంది, వీళ్ళు తప్ప ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే అందరికీ పేదలందరికీ కూడా సమన్యాయం జరుగుతుంది. ఈ 5 సంవత్సరాల్లో చూసాము ఏ విధంగా పరిపాలించాడు, రాబోయే 5 సంవత్సరాల్లో ఇంకా సుపరిపాలన అందించగలుగుతాడు అని చెప్పి మనందరూ కూడా భావిస్తూ ఉన్నాం. ఏదైతే భావిస్తూ ఉన్నామో ఆ విధంగానే అందరము కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మన ఆదరాభిమానులు చూపిస్తాం, వారికి అండగా నిలుద్దాం, వారికి మద్దతు ఇస్తాం. తప్పకుండా వారిని ముఖ్యమంత్రిగా తిరిగి ఎన్నుకునే దానికి అందరం కూడా కృషి చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
ఇప్పుడు.